మాకు లేని బాధ, అంటే క్యాండిడేట్లుగా మాకు లేని బాధ.
మీరు బాధ లేదు లేదని అంటారు, బాధ లేకుండా ఎట్లా ఉంటుంది?
మేమందరం కార్యకర్తలు లాంటి వాళ్ళం సార్, మేమందరం.
ఏడుపులు, శోకాలు, కంఠశోషలు, బెదిరింపులు, బీటింగ్లు, రెబల్ రెబల్ యాక్టివిటీ మీకు కనిపించకపోవచ్చు సీక్రెట్గాను, ఇంకో రకంగా చేసుకుంటున్నారు.
ఎందుకు ఉంటుంది? ఎందుకు చెప్పండి చెప్పండి. ఎవరు ఎవరు ఉన్నవాళ్ళు ఉంటారు, ఉన్నాళ్ళు ఉన్నారు సార్. సార్ వినండి రజనీ గారు, రజనీ గారు ఇప్పుడు వందలో ఒకళ్ళో ఇద్దరినో అదే మీరు కొట్టి కొట్టి వేసిందే వేసి వేసిందే వేసి అంటే అది అది కాదు కదా. ఇప్పుడు మనుషులందరూ మెజారిటీ మీరు చెప్పండి.
అలా కాదు, మీకు గోదావరి జిల్లాలతో కూడా పరిచయం ఉంది, గోదావరి రాజకీయంతో పరిచయం ఉంది.
ఈ ఇంత కాదు సార్, ఇంత రజనీ గారు
చంటిబాబు మొన్న మీటింగ్ పెట్టింది ఏంటి? చంటిబాబు జ్యోతుల చంటిబాబు మీటింగ్ పెట్టలేదా?
ఏమని
దొరబాబు మీటింగ్ పెట్టలేదా? ఏం చెప్పారు వాళ్ళు మీటింగ్ పెట్టి?
చెప్పారు వినరా?
మా టికెట్ లేకపోతే, మాకు మాకు టికెట్ కన్ఫర్మ్ చేయకపోతే మా దారి మేము చూసుకుంటా అనలేదా
ఎంతమందిని మార్చి ఏ కాదు సార్, ఎంతమంది చూసుకోవచ్చు, చూసుకోవద్దని ఎవరంటారు? కాదు సార్, చూసుకోవద్దంట ఏమైనా గేట్లు పెడతారేంటండి? మొత్తం కంచి ఇనప కంచెలేసి ఆగు ఆగు అంటారేంటండి రాజకీయాల్లో? అదేం అదేం ఉండొచ్చు. ఏ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, ఏ పార్టీ అయినా, మా పార్టీ అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా చూసుకుంటానంటే చూసుకో మనకి ఏం చేస్తారు? అది కాదు కదా. ఇప్పుడు పార్టీ మనకి గౌరవం ఇచ్చింది, ఎమ్మెల్యేని చేసింది, ఒకసారి కాదు రెండుసార్లు ఎమ్మెల్యేని, కొంతమందిని ఒకసారి చేసింది, కొంతమందిని రెండుసార్లు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అరే అది లాయల్టీ, అరే నన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేశాడు, లేదా ఒకసారి నన్ను ఎమ్మెల్యేని చేశాడు, హ్యాపీ, ఆగమంటున్నాడు, ఇంకోటి చేస్తానంటున్నాడు, ఓకే డన్.
సార్? అట్లా కాదు సార్.
అది లాయల్టీ.
రజనీ గారు,
నాన్నగారు వస్తా వస్తున్నారు, రవి గారు వస్తున్నారు, ఒక్క ఇంకో రెండు మూడు పాయింట్లు తీసుకోవాలి నాన్నగారి దగ్గర.
అవసరం కోసం సార్ వినండి, అవసరం కోసం చెప్పండి చెప్పండి
యా
అట్లా కాదు నాన్నగారు, మంత్రులు విడుదల రజని విడుదల రజని నియోజకవర్గం మార్చేశారు, మేరుగు నాగార్జున నియోజకవర్గం మారారు, చెల్లుబోయిన వేణు నీకు లేదు నువ్వు ఎంపీకి పో అని చెప్తున్నారు, విశ్వరూపు ఆయన పరిస్థితి అగమగోచరంగా ఉంది, జయరాం అతనికి టికెట్ ఉంటుందో లేదో, మారుస్తారో లేదో తెలియదు.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఎవరైనా మీతో అగమి గో కాదు సార్, అగమ్య గోచరంగా ఉందని అగమ్య గోచరం అని విశ్వరూప్ గారు చెప్పారు
ఏంటి మంత్రులు మీ క్యాబినెట్ రోజా టికెట్ ఇప్పటివరకు డైలమాలో ఉంది అని ఊరంతా కోడేకి వస్తుంది. ఆరుగురు క్యాబినెట్లో ఉన్న ఆరుగురిపై పరిస్థితి నేను చెప్పిందే ఆరుగురు ఇంకెక్కువ ఉన్నారేమో.
అని ఎవరు చెప్పారు? ఎవరు ఎవరు చెప్పారు సార్? సార్ ఒక మాటేనండి, ఒక మాటేనండి. ఇప్పుడు రోజా రోజా గారికి లేదని పార్టీ చెప్పిందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడా? ఎవరు చెప్పారు? అది అన్యాయం కదా. క్యారెక్టర్ అంటే వాళ్ళని కించపరచడం లేకపోతే రాజకీయంగా బలహీనపరచడం కాకపోతే అసలు ఎంత ఎంత అన్యాయంగా ఉందంటే, అంటే ఇది వేలం వేరనాలా, లేకపోతే ఏదో ఒకటి వార్త వేసేసి తర్వాత మన పని అయిపోయింది అనుకోవాలా? ఛానల్స్ నాకు అర్థం కావట్లేదు సార్. ఇవాళ ఇవాళ జరుగుతున్నది east Godavari west Godavari exercise జరుగుతుంది సార్. పూర్వపు తూర్పు గోదావరి, పూర్వ పశ్చిమ గోదావరి జిల్లా ఈ రెండు రోజుల నుంచి ఎక్సర్సైజ్ జరుగుతుంది జగన్ గారి దగ్గర. ఎవరెవరిని పిలవాలో పిలుచుకు మాట్లాడుకుంటున్నారు. అసలు మిగతా జిల్లా వాడు కానీ ఆ జిల్లా వాడు కానీ అసలు జగన్ గారు పిలవనోడు సీఎం ఆఫీస్లో మాకు కావాల్సిన సమాచారం, మాకు కావాల్సిన సహాయము, లేదా పలానా చోట ఫైల్ ఆగిపోయిందో మీరు ఫైల్ చేయండి తొందరగా, మనం అది చెయ్యాలి, ప్రజలకి చేయాలని చెప్పని ఆ ఫైల్ కాగితాలు ఉచ్చుకుని సీఎం ఆఫీస్కి వెళ్తే కూడా ఈడొచ్చాడు, ఈడైపోయాడు, ఈడైపోయాడు, ఈడైపోయాడు. ఇదేంటి నాకు అర్థం కాలే. అసలు ఏ జిల్లా నుంచి ఎవడొచ్చినా అసలు మామూలు పారిపోయేట్టు చేస్తున్నారు మీరు అసలు.
మీకేమో చెలగాటం, మాకేమో ప్రాణ సంకటం. టీవీ ఛానల్స్కి ఏమో చెలగాటం. ఇది అన్యాయం కదా. అరే నిజంగా ఇప్పుడు మీరు ఆపండి కావాలంటే, ఏమైనా సీఎం గారు పిలిచాడా? లేదండి నేను ఏదో ఫైల్ మీద వెళ్తున్నాను. అంతేగాని అసలు సీఎం ఆఫీస్కి వచ్చినోడినల్లా మామూలుగా ఈయన మార్చేస్తున్నాడు, పక్కకి పంపిస్తున్నాడు అని మీరు టీవీలో స్క్రోలింగ్ వేసేస్తే ఇది అన్యాయం కదా. ఎట్లా ఒకళ్ళు నిజంగానే పిలిచారు వెళ్తారు. రోజా గారు నేను ఏం చెప్పింది? నిజంగానే నన్ను ఇంతవరకు జగన్ గారు అసలు నేను పిల్లలేదు, నన్ను పని చేసుకోమని పని చేసుకున్నా. నిజంగానే అమ్మ చెల్లిని వాగరానా అనుకో ఆనందంగా ఆగుతాను, నా అన్న కోసం ఆగుతాను. ఏంటి అసలు చంద్రబాబు నాయుడు నన్ను హీనంగా చూశాడు, మోసం చేశాడు, ద్రోహం చేశాడు, అట్లాంటిది నన్ను ఆదుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి పెట్టక ముందు నుంచే జగన్ గారు వెనకాల తిరుగుతున్నాను, నన్ను పిలిచాడు, నుంచోబెట్టాడు, ఎమ్మెల్యేని చేశాడు, రెండోసారి ఎమ్మెల్యేని చేశాడు, మంత్రిని చేశాడు. ఏంటి నా జీవితానికి ఏం కావాలి, నా నా సొంత అన్న కంటే మిన్నగా నాకు చేశాడు అని ఆ అమ్మాయి చెప్తుంది కదా, రోజా గారు చెప్తుంది కదా. ఆయన యొక్క సంకల్పాన్ని అనుసరించి తీరాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో రాబోతాయి అనేది ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పగలను.
రవి గారు.
ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఒక ఒక చిన్న ప్రశ్న ఉంది. వారు అన్నట్టుగా ఇప్పుడు జగన్ స్లోగనే అది కదా, నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని ఆయన ఎప్పుడు అంటూ ఉంటారు. ఇప్పుడు కూడా. కానీ ఆయన అంతకుముందు గడప గడపకు లేకపోతే why why A P needs Jagan ఇలాంటి కార్యక్రమాలకు సిద్ధం చేసినప్పుడు ఇది ఈ స్లోగన్ అప్పుడు వాళ్ళ ముందు పెట్టలేదు. తనకు వచ్చినటువంటి సర్వే నివేదికల ప్రకారము సంబంధాల కోసము వీటి కోసం మేము నిర్ణయాలు తీసుకుంటామన్నారు.
Right
కానీ ఇంత పెద్ద ఎత్తున నేను సోషల్ engineering చేయబోతున్నాను, ఆ క్రమంలో ఇవన్నీ కూడా మారుతాయన్న సంకేతం అయితే ఇవ్వలేదు.
right
అది కొత్త లేట్ థాట్ అని చెప్పాలి. అది అది లేట్ థాట్.
okay okay నానిగారు,
మీరు అన్నట్టుగా జాతీయ రాజకీయాల వల్ల వచ్చి ఉండొచ్చు.
నేను నా అబ్జెక్షన్ సార్, నా అబ్జెక్షన్, నా అబ్జెక్షన్
నిజంగా దేశం అంతా కుల సమస్య ఉంది సార్.
నానిగారు నానిగారు
రజనీ గారు, నా అబ్జెక్షన్ నా అబ్జెక్షన్ నా అబ్జెక్షన్ ఏంటంటే సార్, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు కొంచెమే మారుస్తానని చెప్పాడు ఏంటండి?
చెప్పండి
ఎంత పెద్ద ఎత్తున మార్చలేదు, కొంచెమే మారుస్తాను, కూసిన సీట్లే మారుస్తానని చెప్పాడు ఏంటండి? మార్చి తీరతాను అని చెప్పాడు, మార్చి తీరతానని చెప్పాడు.
సార్, ఆయన చెప్పిన క్రైటీరియా ముందు ఉంది, అక్కడ సభల్లో చెప్పాడు ఆయన, ప్రతి
ఇప్పుడు ప్రే
సరే, ఇంతకు ఎన్ని మారుస్తున్నారు?
సభలో. యా
ఇంతకు ఎన్ని మారుస్తున్నారు నానిగారు చెప్పండి, ఎన్ని మారుస్తున్నారు?
ఏమండి
ఎన్ని మారుస్తున్నారు?
యా
సార్, మీకే తెలుస్తా ఉంటే రోజు రోజు సార్ సార్ ఇప్పుడు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరి పాత వెస్ట్ గోదావరి ఆయన రివ్యూ చేస్తున్నారు, పిలుచుకుని మాట్లాడుతున్నారు. బహుశా రేపు రేపు సాయంత్రానికి మీకు లిస్టు రావచ్చు, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మార్పులు చేర్పులు మొత్తం రేపు సాయంత్రానికి నాలుగింటికో ఎప్పుడో వస్తుందని నేను నా అంచనా.
ఓ డెబ్బై రెండు అంటున్నారు కదండి, డెబ్బై ఐదు అని.
మేబీ నిజం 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 అవ్వచ్చు, అంటే అవుద్దా అవుదా తెలియదు. నాకున్నటువంటి సమాచారం మేరకు రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి లిస్టు మీకు అందరికీ ఇస్తారనేది నాకున్న సమాచారం. రేపు మీకే మొన్న ప్రకాశం జిల్లా గుంటూరు జిల్లా మార్పులు చేర్పులు ఉంటే మీకు చెప్పారు కదా. అసలు మీ మీకు చెప్పకుండా మేమేం చేయగలం? రాజకీయం ఎట్లా చేస్తాం? మీ ద్వారానే కదా ప్రజలకి మేమేమనుకుంటున్నామో మా నిర్ణయాలు మా ఆలోచనలు మీకే చెప్
మొత్తం మొత్తం ఎన్ని? ఒక అరవయా డెబ్బయా ఎన్ని మారుస్తున్నారు? ఎన్ని అరవయా డెబ్బై ఎన్ని మారుస్తున్నారు?
అన్ని జిల్లాలు అయ్యాక చూసి లెక్కెడదాం సార్, కంగారే ఉంది.